ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముగియడంతో అందరి దృష్టి ఎగ్జిట్ పోల్ పైనే ఉంది. జూబ్లీహిల్స్ ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ ఉత్కంఠ రేపుతున్నాయి. వివిధ సర్వే సంస్థలు తమ నివేదికలను ఇప్పుడిప్పుడే వెల్లడిస్తున్నాయి. ఎన్నికల సరళిపై చేసినటువంటి పలు సర్వే సంస్థలు తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నాయి. దీంతో గెలుపు ఎవరిది అనేటువంటి దాన్ని ఇప్పటి నుంచే అంచనాలు పెరిగిపోయాయి. రైట్, ఇక మనతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ విశ్లేషకులు అలాగే సీనియర్ జర్నలిస్ట్ బండారు రామ్మోహన్ రావు గారు. నమస్కారం అండి రామ్మోహన్ రావు గారు.
రోజా గారు నమస్కారం.
సో రామ్మోహన్ రావు గారు, మొత్తానికి ఎన్నికల ప్రక్రియ ముగిసింది. ఉప ఎన్నిక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి ఉప ఎన్నిక రానే వచ్చింది, ప్రక్రియ కూడా ముగిసిపోయింది. ఇక ఎగ్జిట్ పోల్స్ దీనిపైనే అందరి దృష్టి ఉంది. సో ఇంతకు ముందు గత ఎన్నికల్లో ఈ మనం ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ సర్వేలు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ ఎగ్జిట్ పోల్స్ మొన్నటి వరకు చూస్తే ఇచ్చినటువంటి సర్వేలు ఇవన్నీ ఫేక్ సర్వేలు, పెయిడ్ సర్వేలు అని కొట్టేసినటువంటి పార్టీలు మరి ఇప్పుడు చాలా ఉత్కంఠగా ఎదురు చూసేటువంటి పరిస్థితి. సో ఎంతవరకు రిలయబుల్గా ఉన్నాయి, ఏం చెప్తారు మీరు దీనిపైన?
ఇప్పుడే ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి రోజా గారు. రోజా గారు మీకు అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం. దాదాపు సరిగ్గా డెబ్బై ఐదు నుంచి నేను మొదట్లో ఆంధ్రభూమి, తర్వాత ఈనాడు ఎనభై ఎనిమిది వరకు తాలూకా రిపోర్టర్గా పనిచేశాను. నా అనుభవం చెప్తాను. ఈ ఎగ్జిట్ పోల్స్ ఎంత బూటకం, ఎట్లా మేనేజ్ చేస్తాను, ఎందుకు నిజంగా కూడా చెప్తాను. కొన్ని నిజం అవుతాయి, జ్యోతిష్యం చెప్పినట్టు. రైలు వస్తుంది రాదు, మీరు నేను ఛాలెంజ్ చేసుకున్నాం అనుకోండి, వస్తుంది రాదు, రెండే ఆప్షన్స్ కదా. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది గెలవదు, ఈ రెండు ఆప్షన్స్ అంటే అట్లా లేదు. కానీ ఎగ్జిట్ పోల్స్ ఎంత బూటకం చెప్తాను. నేను అప్పుడు రిపోర్టర్గా ఉన్నప్పుడు, నేను తాలూకా రిపోర్టర్, అప్పుడు ఆరు మండలాలు కాలే. నేను అడిగేవాడిని పోలింగ్ చేసి బయటకు వచ్చి ఎవరికి వేస్తారమ్మా అని. అంటే నీకేసిన బిడ్డ అని. నీకేసిన నేను విలేకరునమ్మా, నాకు కాదంటే కాదు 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 నీకే వేసిన అంటే ఎప్పుడు కూడా మహిళలు నిరక్షరాస్యులు వీళ్ళు ఎప్పుడు కూడా బయటపడరు. మనలాంటి వాళ్ళమే మధ్యతరగతి అనుకునే వాళ్ళు, లేకపోతే చదువుకున్న వాళ్ళు ఏదో పార్టీకి అప్పటికి సింపతైజర్ ఉంటారు, వాళ్ళు బయటపడతారు. మళ్ళీ మేధావులలో చదువుకున్న వాళ్ళలో న్యూట్రల్ ఓటర్స్ ఉంటారు అన్నమాట, అక్కడికి పోయేదాకా డిసైడ్ చేసుకోరు. కానీ మహిళలు కానీ పేదలు కానీ పురుషులు కానీ మహిళలు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటారు. మీరు ఇవన్నీ కూడా మీకు జూబ్లీ హిల్స్ లో సంత జరుగుతుంటది, ప్రతి వారం ఒక సంత జరుగుతుంది. జూబ్లీ హిల్స్ లో దాదాపు పది ఏడు డివిజన్లు ఉన్నాయి. ఏడు డివిజన్లలో డివిజన్కు రెండు మూడు సంతలు వారంలో ఎక్కడో జరుగుతుంటాయి కదా. ఈ పేదలు వీళ్ళందరూ కూడా ఎవరికేస్తావు అక్క, ఎవరికేస్తావు చెల్లి అని మాట్లాడుకుంటారు కదా, అక్కడ డిసైడ్ అవుతారు అంటారు. అంటే డబ్బులతో డిసైడ్ కారు, మొదలు ఏ పార్టీ గెలుస్తుంది, మన ఓటు గెలుపు వైపు ఉండాలి అని ఒక ఆలోచన ఉంటుంది. కనుక ఓరల్ గా వర్బల్ గా ఈ ప్రచారం పెద్దది. వీళ్ళంతా హంగులు ఆర్భాటం చేసి డబ్బులు ఖర్చు పెట్టి ఎంత ఆరోపణలు ఒకరి మధ్య ఒకటి చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టి ఇవాళ జరుగుతుంది.
చూడండి, మనం పోలింగ్ మొన్న నుంచి మాట్లాడుకుంటాం, ఏమైంది? యాభై శాతం దాటదానండి, రెండు లక్షల ఓట్లు వస్తే గొప్ప అన్నాను.
అవును అవును
చూస్తున్నాం కదా, నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి, నలభై ఏడు మహా అయితే ఇంకొక రెండు శాతం పెరిగినా మూడు శాతం పెరిగినా యాభై శాతమే దాటాయి కదా. అంటే రెండు లక్షల ఓట్లు పోలైతే ఘనం అంటున్నాడు ఇప్పటిదాకా వచ్చినాయన్ని కూడా. ఈ సర్వేల దగ్గరికి వస్తే ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గెలుస్తుందనే సర్వే ఒకటి రెండు ఎక్కువ మార్కులు ఇచ్చినట్టుంది రెండు సర్వేలు. కొన్ని నిన్నటిదాకా ఏం చేసినాయి, యాభై ఒకటి యాభై రెండు శాతం బీఆర్ఎస్ ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి దీని మధ్యన నాలుగు ఐదు శాతం తేడా, పదిహేడు శాతం నుంచి నాలుగు ఐదు శాతం దాకా తేడా ఉన్నది నిన్న మొన్న సర్వేలు వచ్చినాయి. ఇప్పుడు ఈ ఒక్క పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎవరిని అడిగిండ్రు వీళ్ళు, ఎంత ఎంత చేసిండ్రు, ఎవరి దగ్గర తీసుకున్నట్లు లెక్క అంటే ఏం చేస్తారంటే ఉజ్జాయింపుగా pre survey, exit poll survey ఈ రెండింటి కలిపి చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. వీళ్ళ వీళ్ళ స్ట్రెంత్ను బట్టి అన్ని వాటిని అవమానించలేం, కానీ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, ఎప్పుడు ఫెయిల్ అయింది ఒక మాట చెప్పి నేను దీనిలోకి వస్తాను. జాతీయ స్థాయిలో ఇది పనికి వస్తుంది. ఢిల్లీలో మొదటిసారి నలభై తొమ్మిదిలో అధికారంలో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ. అప్పుడు ఎవ్వరు చెప్పలే ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎవరు చెప్పలే. నూటికి తొంభై సర్వేలు అప్పటిదాకా షీలా దీక్షిత్ బ్రాహ్మణంగా పనిచేసింది, ఆమెనన్నా వస్తుంది లేకపోతే బీజేపీ అని వస్తుంది అన్నారు. ఏమైంది, నలభై తొమ్మిది అధికారంలో ఉన్నారు, కాకపోతే మెజార్టీ పెద్దగా లేకపోవడం వల్ల ఆ వాళ్ళు వాళ్ళ మన గఠబంధను మన వాళ్ళ పార్టీ, మన బీజేపీ పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మూడు పార్టీల మధ్యన కొంత నెగలేక రాజీనామా చేసిండు ఆయన నలభై తొమ్మిది రోజులకి. కానీ రెండోసారి చేసినప్పుడు ఒకసారి రాజీనామా చేసి ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి కదా, పెద్దగా రావనుకోని అందరు యాభై యాభై రెండు సీట్ల కన్నా ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కువ రావని ఊహించారు. కొందరైతే అసలు బీజేపీ అధికారంలోకి వస్తుందని. ఏమైంది, డెబ్బై సీట్లలో ఢిల్లీలో అరవై ఏడు సీట్లు వచ్చినాయమ్మా ఆమ్ ఆద్మీ పార్టీకి. ఎవరైనా ఊహించిండ్రా? అరవై ఏడు సీట్లు ఎవరు ఊహించింది? మూడు సీట్లు మాత్రం బీజేపీ వచ్చిన కాంగ్రెస్కి ఒకటి రాలే. కొన్ని తర్వాత ఊహించిండ్రా? తర్వాత బీజేపీ అధికారంలోకి వస్తుంది ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ అయిపోయింది అన్నారు మూడోసారి గెలిచినప్పుడు. అప్పుడు కూడా చూడండి, బీజేపీ అధికారంలోకి వచ్చి పక్కన పెట్టి ఒక నాలుగు యాంటీ ఇన్కంబెన్సీ ఓటు, ఎందుకంటే రెండు సార్లు అప్పటికే ఉన్నారు వాళ్ళు కనుక ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకమైన ఓట్లు పడితే కేవలం నాలుగు సీట్లు కోల్పోయింది. అంటే అరవై మూడు సీట్లు వచ్చినాయి ఆమ్ ఆద్మీ పార్టీ. ఎవరైనా అరవై మూడు సీట్లు వస్తే ఊహించారు? బీజేపీకి నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు అట్లా చెప్పారు. ఇది ఉదాహరణ తీసుకోవచ్చు. రెండోది ఏంటంటే మాస్ సర్వే చేస్తే శాంపిలింగ్ ఎక్కువ తీసుకుంటే కూడా ఉదయం నుంచి పదకొండు గంటలు పోలింగ్ అయింది. ఈ పదకొండు గంటలలో వీళ్ళు ఎంతమందిని కలిసి, ఎన్ని వేల మందిని కలిసిండ్రు, వందల మందిని కలిసి మొత్తం ఓవరాల్గా ఈ సర్వే చెప్పడమే సరైనది కాదు. సర్వే ఫలితాలు గతంలో విఫలమైనవి. కానీ ప్రింట్ మీడియా ఒకటి ఉన్నప్పుడు, నేను ఈనాడు చేస్తున్నప్పుడు ప్రింట్ మీడియా ఒకటి ఉన్నప్పుడు కొన్ని సర్వేలు చాలా వరకు అక్యురేట్ గా వచ్చినాయి. ఆ వ్యాక్యూమ్ చూడొచ్చు, పెద్ద పెద్ద ఎత్తున ఓటర్ల పోలరైజేషన్ చూడొచ్చు. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు నైన్టీ టూలో పార్టీ పెట్టంగానే ఈనాడు బాగా సర్వే చేసి, నేను కూడా అందులో భాగమే తాలూకా విలేకరుగా చేస్తే మేము ఎంత అక్యురేట్గా చెప్పగలిగినామంటే రెండు వందల దాటి సీట్లు వస్తాయి టీడీపీకి అని. అప్పుడు నెట్వర్క్ ఉంది. ఇప్పుడు ఈ సర్వే సంస్థలన్నిటికీ కూడా సోషల్ మీడియా తప్ప వీళ్ళకి ఆధారం లేదు. పెద్దగా కొన్ని కొన్ని పేడ్ సంస్థలు.